తెలంగాణ లీడర్స్ కానీ, తెలంగాణ బీఆర్ఎస్ లీడర్స్ కానీ, ఆంధ్రప్రదేశ్ లీడర్స్లో కానీ జనరల్లీ టాక్ ఏంటంటే ఇక్కడ కేసీఆర్ గారు ఉన్నా కానీ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఐడెంటికల్ బిహేవియర్ ఉంటుంది, యాక్సెసిబిలిటీ ఉండదు అని.
సార్ పవన్ కళ్యాణ్ గురించి
ఎంతవరకు నిజం సార్ ఇది?
దీని కంటిన్యూషన్ ఒకటి చెప్తాను.
అంటే చెప్పండి.
అదేంటంటే నిన్న ముఖ్యమంత్రి ఒక ఇంటర్వ్యూ ఇస్తూ కేసీఆర్కు జగన్ ఏదో మెసేజ్ పంపించాడు, నేను వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వంలో నా వాళ్ళని నేను కలిపి నిన్ను పడగొట్టే, రేవంత్ని పడగొట్టేది ఏదో నేను చేస్తాను కాబట్టి మీకు అందుకనే కేసీఆర్ ఆరు నెలల తర్వాత నేను వస్తానని ఆయన అంటున్నాడని.
ఎక్కడ ఏ మా అమ్మ అంటే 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 మా మనుషులు అంటే ఇది ఇదేం చెప్ అంటే అంటే ఏమిటంటే ఇప్పుడు క్లారిటీ, మనుషులకి క్లారిటీ లేకపోతే పదవి రావచ్చు సార్.
ఇది ఒక మేజర్ స్టేట్మెంట్ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి.
పదవి రావడం కాదు, ఆ పదవితో పాటు ఆ డెప్త్ కూడా ఉండాలి. లేకపోయినా వస్తుంటాయి. మా అయితే మా మనుషులు నన్ను అంగీకరిస్తున్నారు ఇక్కడ, ఇది యాక్సెప్టెడ్. క్యాబినెట్లో కానీ ఎమ్మెల్యేలు కానీ మా మనుషులను యాక్సెప్ట్ చేస్తే ఫైన్.
పొంగులేటి మీ మనిషి కాదు సార్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటే మీ.
అది మా మనిషి వస్తాడండి. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో సార్ నాకు నా ముప్పై సంవత్సరాల పాటు రవి గారితో నా పరిచయం. ఇప్పుడు ఇప్పుడు రాగానే ఫస్ట్ ఆయన చూస్తాను, ఆయన తర్వాత మిమ్మల్ని అందరినీ వచ్చి నన్ను మీ ఆ తర్వాత ఒక ఇరవై సంవత్సరాలు పెట్టి ఇరవై సంవత్సరాలు ప్రతి ఒక్కరితో పరిచయం. ఆ పరిచయాలు ఉంటాయి, స్నేహాలు ఉంటాయి, చుట్టాలు కూడా ఉంటాయి, బంధాలు కూడా ఉంటాయి. ఉంటే దాన్ని వచ్చి ఒక నిజంగా మీరు ఆయన కానీ ఫీల్ అయితే మేము proud, very very proud. Yes, మా మనుషులు ఉన్నారు, మాకు మంచిదే అని.